Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, అలాగే కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని చోట్ల ఈరోజు టమోటా ధరలు అయితే కనుక కొద్దిగా పెరిగాయి స్వల్పంగా. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమాటా ధరలు అనంతపురము, కలికిరి, కలకడ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 26వ తారీఖున జనవరి నెల. ఫస్ట్ అన్ని ఈ మూడు మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అనంతపురం చూసుకున్నాం. అనంతపురం 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. 3 గ్రేడ్ కాయలు 15 కిలోల బాక్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్స్ అనంతపురం మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్లో 160 నుంచి 200, 220 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు సెకండ్ క్వాలిటీ 80 రూపాయల నుంచి 100, 150, 170 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 170 నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ కూడా ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులే. కలకడ మార్కెట్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 నుంచి 100, 150, 170, 180 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 180 నుంచి 200, 300, 320 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్. చూసారు కదా ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయి.